Welcome to 55 TV news. ఈ రోజుతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుండటంతో ప్రధాన పార్టీలు ఎవరికి వారికి ప్రచారం చివరి రోజు కావడంతో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ స్థానిక పోలేరమ్మ దేవాలయం వద్ద నుండి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, సినీ నటుడు శివాజీ, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, డాక్టర్ కడియాల లలిత్ సాగర్, దర్శి నగర panchayat chairman Narapusetti Pichaiah, vice chairman Talari Kotaiah మరియు దర్శి టీడీపీ పట్టణ అధ్యక్షులు వాసు, మండల అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు మహిళలతో హోరెత్తిన ప్రజలతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. అనంతరం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు.
వారి కోసం పార్టీ పెట్టి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మరి అటు ఎన్టీ రామారావు గారిది, వారి తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా వారు ఏ కార్యక్రమాలు చేశారో ఈ కాలానికి అనుగుణంగా వారు కూడా పేదవారికి సహాయం అందించేటువంటి విషయం మరి మనందరికీ మరి తెలుసు. ఈరోజు మన పిల్లలు మరి రాజధాని ఏంటంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంది.
విజ్ఞప్తి చేస్తున్నాను, ఓటు వేసేటప్పుడు అందరూ సరైన నిర్ణయం తీసుకొని ఆలోచించుకొని ఓటు వేయండి. మీరు వేసే ఓటు మన భవిష్యత్తు తరాలకు బాధ్యతగా ఉండాలి. వారి భావితరాల వారి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. మనకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ 2024 ఎలక్షన్ లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆదరించండి. మాకు ప్రజాసేవ చేయడానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చాము. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ప్రజాసేవలోనే ఉన్నారు. అవినీతి సంపాదన లేదు, ప్రజలను ఇబ్బంది పెట్టే మనస్తత్వం అసలే లేదు. నేను ఇక్కడికి నాలుగు మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకొని వెళ్ళిపోవడానికి రాలేదు. మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడే ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. ఈ 36 రోజుల్లో 97 పంచాయతీలు, 155 గ్రామాలు, 20 వార్డులు పర్యటించాను. ఎంతో చక్కగా నా వెంట ఉండి ప్రజలందరూ పగలనక రాత్రనక ఎండనక వాననక నా వెంట వచ్చారు. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. మీ సహకారాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. అభివృద్ధి రూపంలో మీ రుణం తీర్చుకుంటాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, సాగునీటి సమస్యలు తీరుస్తానని, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేస్తానని, రోడ్లు వేపిస్తానని, పాడి పరిశ్రమ రైతులకు అండగా ఉంటానన్నారు. డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేస్తామన్నారు. దర్శి నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం, బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. సైకిల్ గుర్తుకు మీ ఓటు, సైకిల్ గుర్తుకు మీ ఓటు. ప్రత్యర్థి నా మీద ఎన్ని విమర్శలు చేసినా చేయలేదు అన్నారు. నా వైద్య వృత్తిని విమర్శించారు. వచ్చి ప్రచారంలో భాగంగా ఒక కాన్పు చేస్తే రాజకీయం చేశారు.